హాయ్ అండి, నేను మీ vijay. Nenu na mata. మలేషియాది రెండు వందల మంది జనవరి రెండో తేదీ మధ్యలో ఒక రెండు మూడు సార్లు కూడా చెప్పాను, మన లైవ్లో కూడా చెప్పాను. లైవ్లు చూడండి, దాంట్లో నేను చెప్పినతో పాటు ఇంకొన్ని కొన్ని కోల్కతాది చెప్పాను, పశ్చిమ బెంగాల్ది చెప్పాను, వెస్ట్ బెంగాల్ చెప్పాను, ఈస్ట్ బెంగాల్ చెప్పాను, మహారాష్ట్ర చెప్పాను, అన్నీ చెప్పాను. అన్నీ జరుగుతాయి. కోల్కతా బ్రిడ్జి కూడా కూలుతుందండి, అది కూడా మీరు గమనించగలరు. నేను చెప్పింది తప్పదు, ఇది తథ్యము. అట్లానే ఊరూర ఇంటింట ఒక పులి తిరుగుతుంది, ప్రతి ఊరికి ఒక పులి కంపల్సరీ. కానీ పులులు కాదు. ఇంతకుముందు చెప్పాను మీకు, నేపాల్లో కుంభీ కుంబిని, కుంభ కుంబిని అని రెండు శక్తులు ఆవిర్భవించాయి భూమి నుంచి, పాతాళ లోకం నుంచి. అవి దుష్ట సంహారం చేస్తున్నాయి, అది కలి ప్రభావము. అట్లానే మళ్ళీ ఇప్పుడు నేపాల్ నార్మల్గానే ఉంది కదా, మళ్ళీ నేపాల్లో భూకంపం రాబోతుంది. ఈసారి అధిక నష్టం కంటే కూడా ఇంకా అధిక నష్టం జరుగుతుంది. ఇంకొంచెం అంటే లక్షల్లో, అధికం అంటే ఎక్కువ, ఎక్కువ శాతం ఆస్తి, ప్రాణ, ధన, మాన నష్టం. ఇదే అవకాశంగా ఉన్న వాళ్ళు, ఎదురు చూస్తున్న వాళ్ళు. అట్లాగే టిబెట్లో ఉన్న Shaolin temple, Tibet Shaolin temple ఒక పక్క ఒరిగి ఆ కొండ చీలి ఆ చరిత్ర అనేది అది మన దలైలామా గారు తెలుసు కదా, ఆయన కూడా దాంట్లోనే సాధన చేస్తారు, శిష్యులకు సాధన ఇస్తారు. వీళ్ళని లామా లేదంటే ధామ అంటారు. వీళ్ళు చాలా మంచి వాళ్ళు. వీళ్ళు పాపం ఎవరి జోలికి వెళ్ళరు. మంత్రసిద్ధులు, యక్షిణీల్ని ఎక్కువగా పూజిస్తారు. వీలైనంత వరకు చాలామందికి మంచి చేస్తారు తప్ప చెడు వరకు వాళ్ళు వెళ్ళనే వెళ్ళరు, అది గమనించండి. అలాంటి టెంపుల్ కూడా బీటలు వారుతుంది. ఇది కూడా మనకి న్యూస్ ఛానల్లో చూడవస్తారు. చైనా చైనా పాకిస్తాన్, కాశ్మీర్ బాంబు దాడులతో అట్టుడికిపోతుంది. మన సైనిక సిబ్బంది అకస్మాత్తుగా వాళ్ళు దాడి చేయడం వల్ల కొన్ని ప్రాణాలు పోతాయి. కొన్ని అంటే నా లెక్కలో వందలనే లెక్క. అక్కడే చాలా ఇబ్బందులు కూడా జరుగుతాయి. అవి మన తెలుగుదేశం అంటే భారతదేశం వరకు వస్తాయి. ఆహార పదార్థాలు దొరకడం కష్టమవుతుంది. ఇన్ని రోజులు సంపాదించిన డబ్బు అయితే ఉందో, బంగారం అయితే ఉందో, ఒకరిని మోసం చేసి ఏం సంపాదించామో, ఒకరికి అప్పుగా తీసుకుని ఎగ్గొట్టున్నామో వాళ్ళందరికీ భగవంతుడు శిక్ష వేస్తాడు. ఇది నిజము. మీరు ఎవరికన్నా ఇవ్వాల్సి ఉంటే వడ్డీ ఇవ్వకపోయినా పర్వాలేదు, అసలు వరకు ఇచ్చేయండి. ప్రాణం కంటే డబ్బు ముఖ్యం కాదు. దయచేసి నా మాట వినండి, నమ్మండి. నమ్మకపోతే ఆ రిజల్ట్ మీరే చూస్తారు. ఎవరిని మోసం చేయొద్దు. ఎవరి డబ్బులైనా ఇవ్వాల్సి ఉంటే ఇచ్చేయండి. ఇది ఎన్ని రోజుల్లో జరుగుద్దో నాకు తెలుసు, కానీ చెప్పను, మీరే నాకు చెప్తారు. అట్లాగే నా కాడికి ఒక అబ్బాయి వచ్చాడు. పేరు వినోద్ కుమార్, ఇంటి పేరు అవసరం లేదు. ఆ అబ్బాయి తెలియకుండానే చాలామందికి సాయపడతాడు. అట్లనే అబ్బాయి దైవాన్ని స్వయంగా చూడగలుగుతాడు కొన్ని రోజుల్లో. అబ్బాయి నా కాడకు వచ్చి వెళ్ళిన తర్వాత నాకు తెలిసిన విషయం, కానీ అబ్బాయికి కూడా నేను చెప్పలేదు. అబ్బాయి నా కాడికి జగిత్యాలకు వచ్చాడు. నిన్న సాయంత్రం వీడియోలు అప్లోడ్ చేశాను. ఇక్కడ సిగ్నల్ చాలా తక్కువగా ఉండడం వల్ల కాలేదు. మలేషియాది కూడా వీడియో పెడతాను, కొంచెం లేట్ అవుతుంది. ఇక్కడ వీడియో అప్లోడ్ కావాలంటే ట్వంటీ ఫోర్ అవర్స్ లేదంటే మినిమం ట్వంటీ అవర్స్ తీసుకుంటుంది. ట్వంటీ మినిట్స్ వీడియో అయినా సరే.
మన భారతదేశంలో ఐక్యత చెడిపోతుంది, మత కలహాలు రేగుతాయి. ఇంకో విషయం చెప్పాలనుకున్నా కానీ చెప్పలేకపోతున్నాను, క్షమించండి. ఏడు వందల మంది ఒక దగ్గర మరణించారు. కుల వివక్ష వస్తుందని ఆ వర్డ్స్ చెప్పట్లేదు నేను. అది మీకు తెలుసుంటే, న్యూస్లో చూసుంటే అర్థం చేసుకోండి, సరేనా? ఉంటాను, బాయ్.